అమెరికా ఇరాన్ మధ్య పరిస్థితులు ఇంకా నివురుగప్పిన నిప్పులాగే ఉన్నాయి. ఇరాన్ మీద దాడికి దిగితే ప్రతి దాడి తీవ్రంగానే ఉంటుంది అని ఇరాన్ చే నుంచి వస్తున్నటువంటి స్టేట్మెంట్లు, ఆ మిడిల్ ఈస్ట్లో ఇవేసుకున్నటువంటి ఎయిర్ బేసులు, ఆ ఎయిర్ బేస్లో ఉన్న సైనికులను అమెరికా వెనక్కి పిలిపిస్తూ ఉంది అని చెప్పి వార్తలు వెలువడుతూ ఉన్నాయి. అండ్ ఆ సైనికులను వెనక్కి పిలిపించి ఒకవేళ ఇరాన్ దాడి చేసినా కూడా ఇక్కడ ప్రాణ నష్టం లేకుండా అమెరికా ఏమైనా జాగ్రత్త పడుతుందా? ఆ చుట్టుపక్కల ఎయిర్ బేస్లో సైనికులను పక్కకు తప్పించిన తర్వాత ఇరాన్ మీదకు అమెరికా ఏమైనా మిజైళ్లను ఎయిర్ అటాక్స్ చేస్తుందా అనే ఒక అంచనా అయితే ఖచ్చితంగా నెలకొని ఉంది. ఈ క్రమంలో ఇరాన్ కూడా ఎక్కడగానే తగ్గే పరిస్థితులు కనిపించడం లేదు. అఫీషియల్గా ఇరాన్ అఫీ అధికారిక ఛానలే అత్యంత కఠిన పదాలతో ఒక కథనాన్ని ప్రసారం చేశారు. అప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ మీద ఒక వ్యక్తి గురి పెడితే ఇక్కడ చెవు దగ్గర తగిలింది కదా, ఆ కథనాలు ప్రసారం చేసుకుంటూ ఇరాన్ అప్పుడు బుల్లెట్ మిస్ అయిందేమో, మా జోలికి వస్తే మేమైతే బుల్లెట్ని అస్సలు మిస్ చేయము అని చెప్పి నేరుగా ట్రంప్కే గురిపెట్టి హత్య వారిని బెదిరింపులకే దిగింది ఇరాన్. అంటే మా జోలికి వస్తే ప్రతిఘటన తప్పదు అనే ఒక హెచ్చరికగా చూడాలో లేకపోతే అంతకుమించి దీన్ని చూడాలో తెలియడం లేదు. కానీ ఈ మధ్యకాలంలో ఇరాన్ అమెరికాకు ఇచ్చినటువంటి అతిపెద్ద వార్నింగ్ ఇది. మరొక వైపు ఆ ఇరాన్కి దగ్గరలో ఉన్న ఎయిర్ బేస్లలో సైనికులను ఖాళీ చేసిన అమెరికా, మరొకవైపు అమెరికా నుండి కాలిఫోర్నియాలో ఉండే అతిపెద్ద నౌక అట అబ్రహాం లింకన్ అనే పేరు మీద ఉంటుంది. ఎస్, అబ్రహాం లింకన్ అనే పేరు మీద ఉందట అది. అతి పెద్ద నౌక అది ఇరాన్ వైపు దూసుకొని వస్తుందట. అందులో చాలా ఉన్నాయట, అంటే క్రూయిజర్ల దగ్గర నుంచి జలాంతర్గాముల దగ్గర నుంచి ఎనిమిది వేల మంది సైనికులు, అరవై ఐదు నుంచి డెబ్బై విమానాలు ఉన్నాయట. F thirty five, F I A, F A చాలా యుద్ధ విమానాలు, చాలా పెద్ద నౌక అట. అది ఇరాన్ వైపు దూసుకొస్తుంది అని అంతర్జాతీయ మీడియా అయితే రిపోర్ట్ చేస్తూ ఉంది. బహుశా ఏం జరుగుతుందో, ఇరాన్ అమెరికా కాసింత వేచి చూసే ధోరణి ఇప్పటికైతే ఉన్నారు అనే వార్తలు వెలువడుతూ ఉండగానే మళ్ళీ ఒక నౌక వస్తుంది, దూసుకొస్తుంది అని చెప్పే వార్తలు. బహుశా ఏమన్నా కనుక ఇరాన్కి ద దగ్గరలో ఉన్న జలాలల్లో దీన్ని ఏమన్నా కనుక అక్కడ హోల్డ్ చేసి పెడతారా? వచ్చి రావడంతోనే ఇరాన్ మీద ఏమైనా విరుచుకుపడతారా? తెలియడం లేదు.